Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పాత బస్టాండు ఓపెన్ చేశారు. కానీ కనీస సౌకర్యాలు మరిచారని సతీష్ యాదవ్ అన్నారు. ఆర్ఎంకి డిఎం ద్వారా వినతిపత్రం సమర్పించిన అఖిలపక్ష ఐక్యవేదిక. రీజనల్ మేనేజర్ వనపర్తి వస్తున్నారని తెలిసి పాత బస్టాండులో కావలసిన కనీస సౌకర్యాలను వెంటనే కల్పించాలని కోరుతూ ఆర్ఎం వచ్చిన వెంటనే వారికి మేమిచ్చిన వినతిపత్రం సమర్పించాలని డిఎంని కోరడం జరిగిందని సతీష్ యాదవ్ తెలిపారు. పాత బస్టాండ్ ముందు ఉన్న కాలువలో చెత్త పేరుకుపోయిందని, ప్రయాణికులకు నీటి సౌకర్యం కల్పించాలని, చుట్టూ ఉన్న మట్టి దెబ్బలు చెత్తాచెదారం శుభ్రం చేయాలని, ముఖ్యంగా సీసీ రోడ్డు వేయాలని, అన్ని బస్సులు పాత బస్టాండ్లోకి వెళ్లాలని, అక్కడ పార్కింగ్ చేసిన ప్రైవేటు వాహనాలను తొలగించాలని కోరారు. ప్రయాణికులకు కూర్చోవడానికి తగిన సౌకర్యం, నీడ కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ వినతిపత్రం సమర్పించడం జరిగిందని సతీష్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు డాక్టర్ సతీష్ యాదవ్, వెంకటేశ్వర్లు, బొడ్డుపల్లి సతీష్, రామస్వామి, శివకుమార్, రాము, కొత్తగొల్ల శంకర్, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
అసలు మేము పాత బస్ స్టాండ్ ఎన్నో సంవత్సరాలు కొట్లాడి మేము చేస్తే ఈ ఏందన్నా ఈ బండ్లు అంటే పార్కింగ్ తోటి పెట్టినాం మనం.
అదే నీ బాధ కానీ మాకు అందరికీ తెలుసు, ఆర్టీసీ అందరూ అదే అంటారు సక్సెస్ భాగంగా బలవంతంగా అయిందని.
మరి ఎవరండి దాదాపు ఈ కారు ఉండి పాత బస్ స్టాండ్ ఓపెనింగ్ అప్పటి నుండి కారు ఉంది.
దగ్గరకు
ఎవరు ఇది శుభ్రం చేయాలని మేము చెప్తున్నాం, ఇది చేస్తున్నాం.
దగ్గరికి ఇంటికాడ ఉంది.
కనీసం ఏంది కనీస సౌకర్యాలు లేకపోతే ఎట్లా? నీళ్ళు లేవు, ఏం లేవు. ఇక్కడ వచ్చిన పబ్లిక్ వాటర్ లేదు, ఎవరు ఏంది ఇది?
కొంచెం మున్సిపాలిటీ కమిషనర్ చెప్పొచ్చిన,
మున్సిపాలిటీ చెప్పొస్తే మీ ఆర్టీసీ కదా పైసలు, ఆర్టీసీ ఏం చేస్తుంది?
కమిషనర్ కలిసి వచ్చిన ఈ మోడీ చేపిస్తారంటే
ఆర్టీసీ వస్తాయి కదా నా డబ్బులు, ఆర్టీసీ వాళ్ళు పెట్టాలి కదా.
పార్కింగ్
కనీస సౌకర్యాలు లేకపోతే ప్రజలు వచ్చి వెళ్ళిపోతున్నారు ఊకే నీళ్ళు లేక.
పార్కింగ్ ఇస్తే అయిపోతుంది.
నీళ్ళు పెట్టాలి, వాళ్ళకు కనీస సౌకర్యాలు కల్పించాలి. ఏంది ఇది? పాములు తేళ్ళు రానికి ఎంత ఘోరంగా ఉంది.
బాబు కారు నీదే ఇది,
ఇవన్నీ శుభ్రం చేయకపోతే ఎందుకు చేసారు? పాత బస్ స్టాండ్ ఓపెన్ చేసి ఎన్ని రోజులే కదా, కనీసం శుభ్రం చేయాలి కదా ఇదంతా.
కారు తీయాలి.
ఈ ఎత్త దాకులేంది, చెట్లు ఏంది, పాములేంది, అదేంది, దాని పాములు ఉన్నాయంట. వచ్చిన పబ్లిక్ ఎట్లా ఉంటారు? ఇవన్నీ పెట్టి మొత్తం నీట్గా చేసి అది చేస్తే అయిపోతుంది కదా. ఒక జేసీ పెడితే అయిపోతుంది, జేసీ పెట్టి రెండు ట్రాక్టర్లు పెడితే నీట్గా అయిపోతుంది. ఇది ఇంత అధ్వానంగా తయారు చేస్తే ఎట్లా?